అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 6వ తేదీ దిన ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మీరు ఎటువంటి యొక్క పనిలోనైనా విజయం సాధించగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఉద్యోగంలో, వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు మీకు కలగగలవు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి, వాహనయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు అధికమైనటువంటి యొక్క వ్యవహారంలో మీకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. స్నేహితులతో లాభం పొందగలరు. మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. కానీ కొద్ది మంది స్నేహితులతోటి జాగ్రత్తగా ఈరోజు మీరు ఉండాలి. ఇబ్బందులు ఏర్పడే గ్రహచార స్థితి ఉంది. గృహంలో కలిగేటువంటి యొక్క చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా మనశ్శాంతిగా ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క స్థితి వలన సుఖమైనటువంటి భోజనం, మాతృ సౌఖ్యం, మానసిక అభివృద్ధి కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహార వృద్ధి, బంధులాభం మరియు చదువు యందు ఆసక్తి కలిగి ఉండుట ఇత్యాది ఫలితాలు కలిగి ఏ వ్యవహారం చేసినా ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి వ్యవహార వ్యాపారములో అభివృద్ధి కలిగి తోటి వారి చేత సహాయ సత్కారాలు తీసుకుంటూ మీ ఇంట్లో అందరూ కూడా సుఖంగా ఉంటూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు మరియు రాహుగ్రహం యొక్క అనుకూలత వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ శుభగ్రహాల అనుకూలత వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుచు బంధుమిత్రుల కలయికతో కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం అనేది చేయకుండా ఉండాలి. చేయవలసి వస్తే ఎవరినైనా సహాయం తీసుకొని వెళ్ళండి. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కాబట్టి కొద్దిగా ఇబ్బందులకు గురి అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం గణేశాయ నమః మమ రుణం చింది అనేటువంటి ఒక మంత్రాన్ని తోచనన్ని సార్లు మీరు జపం చేసి గుమ్మడికాయను మినుములు దానం చేయండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహ అనుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తి ఉద్యోగ వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి భావాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు సహాయ సత్కారాలుగా మీ స్నేహితులు కానీ వ్యాపారస్తులు కానీ మీరు ఉంటారు. మరి ఎటువంటి పని ఈ యొక్క శుభ స్థితులు ఈరోజు మీకు కలిగి ఉన్నాయి కాబట్టి ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్యమైనటువంటి ఫలితాలు కలగగలవు. అంటే శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వృత్తి వ్యవహారములో అభివృద్ధి కలిగి ఉంటుంది. అందరూ ఆనందంగా ఉండగలరు. వ్యాపారములో మీ తోటి వారి చేత కానీ ఇబ్బందులు అనేటివి కలగకుండా మీ యొక్క మధ్యవర్తిత్వం ఎవరైతే ఉన్నారో వారు మీకు అనుకూలమైనటువంటి పనులు అనేటివి చేసి పెడుతూ ఉంటారు. మరి కాబట్టి ముఖ్యమైనటువంటి యొక్క పనులకు ఆటంకాలు కలగకుండా ఆ యొక్క వ్యక్తి అనేది మిమ్మల్ని ఈరోజు మీకు సహాయకారిగా ఉంటూ మీ పనులు మీరు చేసి పెడుతూ ఉంటాడు. మరి కావున తొందరపాటు తనం లేకుండా ఈరోజు నిదానంగా వినయంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళితే మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క యోగము చేత అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యతిరేకమైనటువంటి పనులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. అసంపూర్తి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమాప్తం చేసుకుంటారు. పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. ఆ యొక్క ప్రయాణంలో మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి ప్రయాణం యొక్క విషయంలో ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతుంది. దానికి గాను కొద్దిగా విచారంతో ఉంటారు. అధికమైనటువంటి డబ్బు ఈరోజు మీరు ఖర్చు చేసేటువంటి గ్రహస్థితి ఉంది కాబట్టి మీరు ఎక్కువగా ఏ వ్యాపారాన్ని ప్రారంభించకుండా ఉండాలి. ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి కావున ఈరోజు నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితిగతుల వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉండేటువంటి గ్రహచార స్థితి ఉంది. అనుకోని విధంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. దాని వలన ఆనందం అనేది ఎక్కువగా కలిగి ఉంటారు.
అధికమైనటువంటి యొక్క విచారమంతా కూడా తొలగిపోయి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడుపుతారు. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. శని బుధ గ్రహముల యొక్క గ్రహ స్థితిగతుల వలన మంచి లాభాలు కలిగి ఈరోజు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారములో వ్యాపారములో కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. అనగా శుభాశుభ ఫలితాలు, అశుభం శుభం రెండు ఫలితాలు కూడా సమానంగా ఉంటాయి. డబ్బు ఆదాయం ఉంటుంది, డబ్బు ఖర్చు చేస్తారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ధనలాభం కలుగుతుంది. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి, బంధువులతో గొడవలు జరుగుతాయి. ఇటువంటి గ్రహచార స్థితి ఎక్కువగా ఉన్నందున మీరు చేయవలసినటువంటి ఒక పని, శివాలయంలో అర్క పూలు అనేవి జరుగుతాయి. అంటే తెల్ల జిల్లేడు పూలతోటి ఈరోజు ఉదయం 6 నుండి 7 గంటల లోపల అర్చన గావించి ఆ జిల్లేడు మాలను మీ ఇంటికి ఒక గుమ్మానికి కట్టండి. మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.